సార్ నమస్కారం సార్.
నమస్తే.
చాలామంది పెళ్ళిళ్ళ విషయంలో కానీ, పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా చాలా ఇబ్బందులు పడుతుంటారు మ్యారేజ్ లైఫ్లో. ఇలాంటి వాటికి మీరు చెప్పే సలహాలు ఏంటి సార్?
చాలా అద్భుతమైన ప్రశ్న అడిగావు బాబు. అంటే అందరూ నన్ను కలుస్తున్నారు కాబట్టి పబ్లిక్ ఏదైతే ఇబ్బంది పడుతుందో దాని గురించే చెప్తున్నాను.
అవును.
మీరు ఎంతో నమ్మకంతో, ఎంతో పాజిటివ్ దృక్పథంతో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, అంటే ఇప్పుడు యావరేజ్ ప్రకారం అంటే తన ఆస్తిలో ఫిఫ్టీన్ పర్సెంట్ పెళ్ళికి ఖర్చు పెడుతున్నారంట ప్రతి వాళ్ళు.
అవును. హ్మ్. అవును. అవును సార్.
అంటే వాళ్ళ రేంజ్ని బట్టి కోటి రూపాయలు ఉన్నవాడు పదిహేను లక్షలు, రెండు కోట్లు ఉన్నవాడు ముప్పై లక్షలు అలా ఖర్చు పెడుతున్నారు.
అవును.
అలా ఖర్చు పెట్టి మీ అమ్మాయిని కానీ మీ అబ్బాయిని కానీ బాగా ఉంటుంది జీవితం అని ఎతికి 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 మంచి సంబంధం చూసి చక్కగా పెళ్లి చేసినాక ఆ పిల్లల యొక్క మ్యారేజ్లో ఏదన్నా ఇబ్బంది వస్తే ఎంత ఇబ్బంది ఒకసారి ఆలోచించండి.
అవును.
రెండు కోట్లలో ముప్పై లక్షలు పోను, మిగిలిన డబ్బులన్నీ ఉన్నాయి కదా, వాడితో తిని హాయిగా ఉంటున్నాం అనుకోవద్దు. ఎవ్వరు ఉండరండి. ఇక ఇక మూడీగా ఉండి ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోకుండా, ఆ ఇంట్లో అన్నం వండుకోకుండా, అన్నం తినకుండా, ఏదో ఆ స్విగ్గీకి ఆర్డర్ ఇచ్చుకొని ఏదో అసలు బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం, లేకపోతే లేదు అన్నట్టుగా బతుకుతున్నారండి.
అవును.
ఎవరైనా నా మీలాంటి స్నేహితుడు వెళ్ళి ఎందుకు అంత బాధపడతామంటే, ఆ ఇంకా పోతే కూడా ఏముంది లేరా ఇంకేమున్నది అన్న నిరాశకి వెళ్ళిపోతున్నారు, అంత డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు.
అవును.
తీరా ఈ అబ్బాయి చూద్దామంటే పీజీలు చేసి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇరవై మూడు ఇరవై ఐదేళ్ల పాటు తన జీవితం అంతా కూడా త్యాగం చేసి చదివి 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 ఏదో ఉద్యోగం సంపాదించుకొని బతుకుతున్న అబ్బాయి అబ్బాయి అలానే అమ్మాయి కూడా, తల్లిదండ్రులు ఇలా ఇలా జరగటం వలన మీరు ఇంత చదివించుకొని ఇంత చక్కగా పెళ్లి చేసి ఇంత జరిగినాక డిస్టర్బ్ అయ్యి మీకు ఉపయోగం లేదు కదా.
అవును. అవును.
ఇన్ని ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినా కానీ నేను అనేది ఏంటంటే, అసలు పిల్లలు పుట్టినప్పుడే లేదా మ్యారేజ్ చేయబోయేటప్పుడైనా, నేను అనేది పుట్టినప్పుడే అని చిన్నప్పుడే ఎందుకంటున్నా అంటే, ఈ నెగిటివ్ పడిపోయినాక ఇరవై ఐదేళ్ళు పడిన నెగిటివ్ని వెంటనే మార్చాలన్నా కష్టం అండి.
అవును.
అందుకనే పిల్లలు కాస్త చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే, పుట్టినప్పుడు లేదా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మాలాంటి వ్యక్తిని ఒక ఆయన్ని కలిస్తే, ఏమండి మా అబ్బాయి లైఫ్ ఎలా ఉంటుందండి, అమ్మ బాబు బాగానే చదువుకుంటాడు, మంచి ఉద్యోగం వస్తుంది, వివాహ సమస్య ఉందమ్మా, కాబట్టి ఈ ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఈ విధమైన రెమెడీస్ చేసుకోండి, పేరులో ఇలాంటి పాజిటివ్ నెంబర్ పెట్టుకోండి, శుక్రుణ్ణి పవర్ఫుల్ చేసుకోవాలండి పెళ్ళిళ్ళకి ఎప్పుడు.
హ్మ్. అది.
మీకు ఇంకో విషయం తెలుసో తెలీదు, ప్రతి జంట ఒకళ్ళో ఇద్దరు పిల్లలు పుట్టినాక ప్రతి జంట ninety to ninety nine percent వాళ్ళ ఇళ్లల్లో అన్నా చెల్లెళ్ళ రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
ప్రతి జంటకి పిల్లలు మాత్రమే పుడుతున్నారు.
అవును.
పిల్లలు పుట్టిన కాడి నుంచి ఇంకా వాళ్ళకి ఇంకా వేరే లైఫే లేదు, ఫ్యామిలీ లైఫే లేదు.
అదే సార్.
నైంటీ నైన్ పర్సెంట్ ఊరికి అనుకున్నారా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏర్పడుతుంది, ఊరిని ఎవ్వరు చేయరంటే ఎవ్వరు తప్పు చేయాలని ఎవడు అనుకోడండి.
అదే.
ఏ అమ్మాయి అనుకోదు, ఏ అబ్బాయి అనుకోడు. అసలు రిలేషన్షిప్స్ లేవు.
హ్మ్.
ఓన్లీ ఈ డిస్టర్బెన్సెస్ వలన ఇలా రిలే నెగిటివ్ రిలేషన్షిప్స్ కూడా ఏర్పడుతున్నాయి.
అదే.
సో అసలు మా అబ్బాయి ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉందని చూపించినప్పుడు ఆ అబ్బాయి యొక్క సంతాన స్థానం, అదే అబ్బాయి యొక్క వివాహ స్థానం సెవెంత్ ప్లేస్ ఎలా ఉందో చూసుకుంటాం. ఇది మీరు ఏ న్యూమరాలజిస్ట్లో దగ్గరికి వెళ్ళి ఒక్కో న్యూమరాలజిస్ట్ చెప్తాడు, నేను ప్రపంచంలో కల్లా హయ్యెస్ట్ ఫీజు కలెక్ట్ చేసేటువంటి న్యూమరాలజిస్ట్ అండి. అదేదో గొప్ప అనుకుంటున్నారేమో మీరు.
అదే.
నువ్వు హయ్యెస్ట్ ఫీజు వసూలు చేస్తున్నావు అంటే ఒక కామన్ మ్యాన్ని పీక్కు తింటున్నావు అని అదేందో గొప్పగా చెప్పుకుంటున్నారు.
అవును.
అంటే ఈ రోజులు ఎలా అయిపోయినాయి అంటే, బాగా నేను డబ్బు సంపాదిస్తున్నా అంటే గొప్ప, ప్రజలను మోసం చేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నా అంటే గొప్ప రోజులు అయిపోయినాయి కాబట్టి వాళ్ళు అలా చెప్పుకుంటున్నారు.
గొప్ప అని. అవును.
ఒక ఒక వ్యక్తి తనకేదో ఇబ్బంది వచ్చి నీ దగ్గరికి వస్తే వాడి దగ్గర హయ్యెస్ట్ ఫీజు కలెక్ట్ చేసి వాడి వాడికి ఇవన్నీ ఉంగరాలు పెట్టి ఉంగరాలు చాలినట్టుగా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఒక సిమెంట్ ఇటుకరాయి కట్టి ఇట్లా తిరుగుతుండు అని చెప్పి చెప్పి ఆడి అండ్ మొత్తం దోచేస్తే గొప్ప అనుకుంటున్నామేమో. ఒక్కసారి మీరు గనక రిఫర్ చేస్తే ఆల్ ఆస్ట్రాలజిస్టులు ఫేమస్, ఇలా డబ్బులు గుంజిన ఆస్ట్రాలజిస్టులు అందరూ నడి రోడ్ల మీద చనిపోయారండి.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు మంచి చావు చాలా, ఎవ్వరు కూడా almost sixty to seventy percent of the people నడి రోడ్ల మీద కరోనాలతో నానా బాధలతో ఇలా డిస్టర్బ్ అయిపోయారండి.
అవును.
భగవంతుడు చాలా గొప్పవాడండి, భగవంతుడు అన్నీ తెలుసండి.
హ్మ్.
మరి అయినా ఎందుకు చూస్తున్నాయంటే మారతాడేమోనని అవకాశం ఇస్తారండి. పోనీలే పాపం, తండ్రి కదా, తండ్రి లాంటి ఆయన కదా, పోనీలే పోనీలే అని చూస్తాడు.
అవును.
మరీ ఇలా జనాన్ని దోచేసి ఇలా పడుతుంటే ఒక్కసారి ఆయన కన్ను తెరిచాడంటే మనం ఎక్కడ కనిపించని కూడా కనిపించమండి. కానీ ఈ రోజున టీవీల్లో చెప్తున్నారు, యూట్యూబుల్లో, అందరికన్నా నేనే highest Charger.
highest.
Highest charge చేయడానికి నువ్వేంది, నువ్వు అసలు నీ నీ లైఫ్ ఏంది, నీ బతుకేంది, నువ్వు చెప్పిన ఒక్క ప్రిడిక్షన్ కరెక్ట్ అవ్వదు. నువ్వేగా మొన్న వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు అన్న, మరి గెలవలే కదా.
అవును. అవును.
అంటే నువ్వు అంటే నువ్వు చెప్పే ప్రిడిక్షన్ తప్పనే కదా. అంటే నువ్వు వీళ్ళందరి దగ్గర నువ్వు ఆల్రెడీ దొంగతనంగా డబ్బు కాజేసినట్టే కదా.
తీసుకున్నాడు. అవును.
మరి దీని అన్నిటి పర్యవసానాలు నువ్వే అనుభవించాలి కదా. ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, టైం వస్తుంది, అంతేగాని ఇది అవ్వదు.
అంతే.
అంటే నేను అనేది ఏంటంటే ఇలా ఈ మ్యారేజెస్లో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆ ఏడో స్థానం వివాహ స్థానం చూడాలి.
ఇక్కడ చాలా లెక్కలు ఉంటాయండి. వీళ్ళు చెప్పిన numerology ఫైనల్ అయితే కాదండి, అసలు దానిలో ఏం రిజల్ట్ రాదండి.
అవును. అవును.
ఏడో స్థానం చూసి ఆ ఏడో స్థానాన్ని మళ్ళీ ఎవరు, ఏడో స్థానం ఖాళీగా ఉండి ఇబ్బందిగా ఉంటే దాన్ని ఇంకెవరన్నా చూస్తున్నారా, పాజిటివ్ గ్రహాలు, నెగిటివ్ కాదు, పాజిటివ్ గ్రహాలు చూస్తున్నాయా చూసుకొని, సంతాన స్థానం ఎలా ఉందో చూసి, ఇన్ని విధాల జాగ్రత్తలు తీసుకొని దానికి తోడు మంచి పేరు సెట్ చేసి, అంటే పేరు ఎలా ఉందో చూసుకొని ఆ పేరులో ఏదైనా నెగిటివ్ ఉంటే దానిలో శుక్రుణ్ణి ఆల్మోస్ట్, అంటే గురువులో పుట్టితే గురువుని, శుక్రుడిలో పుట్టితే శుక్రుణ్ణి, వాటిని పవర్ఫుల్ చేసుకొని మంచి కరెక్షన్ ఇచ్చి చేస్తే మ్యారేజ్లో ఇబ్బందులు లేకుండా బయటపడటానికి అవకాశం ఉన్నది.
హ్మ్. హ్మ్.
అలా చాలామందికి జరిగిందండి. సో అలా ఆలోచించుకొని చేసుకుంటే బాగుంటుంది. నమస్కారం.
నమస్కారం.